John chapter one.
యోహాను సువార్త ఒకటో అధ్యాయం.
The life of Jesus,
యేసు ప్రభు యొక్క జీవం,
verse fourteen, John one fourteen, was full of truth.
యోహాను ఒకటి పద్నాలుగు, సంపూర్ణ పూర్ణ సత్ సత్యం కలిగి ఉండటం,
There was no, no hypocrisy.
ఎటువంటి వేషధారణ లేదు.
So if you want to be the light wherever you're living, make sure there is no hypocrisy in you.
కాబట్టి నువ్వు ఎక్కడుంటే అక్కడ నువ్వు వెలుగుగా ఉండాలనుకుంటే నీ జీవితంలో వేషధారణ ఉండకుండా చూసుకో.
You don't have to be very spiritual.
నువ్వేదో పెద్ద ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఉండాల్సిన అవసరం లేదు.
You don't have to give ten percent even of your income.
నీ ఆదాయంలో పది శాతం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
But you must be hundred percent truthful.
కానీ నువ్వు నూటికి నూరు శాతం సత్య సంబంధుడిగా ఉండాలి.
Don't pretend to be more spiritual than you really are.
కాబట్టి నువ్వు ఉన్నదానికంటే ఏదో ఇంకా ఎక్కువ ఆత్మీయుడు అన్నట్టు నీవు నటించొద్దు.
That is the biggest problem in so many churches today.
అనేక సంఘాల్లో ఉన్న పెద్ద సమస్య అదే.
And also many people in C F C churches.
CFC సంఘాల్లో కూడా అనేక మందితో ఉన్న సమస్య ఇదే.
They are not hundred percent truthful.
నూటికి నూరు శాతం వాళ్ళు సత్య సంబంధులుగా ఉండరు.
Then they cannot have, they don't have the life of Jesus.
అప్పుడు వారు యేసుప్రభు యొక్క జీవాన్ని కలిగి ఉండలేరు.
The life of Jesus was, it says here, full of truth.
ఇక్కడ యేసుప్రభు యొక్క జీవం ఏంటంటే సత్య సంపూర్ణుడిగా ఉండటం.
Top to bottom, he was not pretending.
పైనుంచి క్రింద వరకు ఎక్కడ చూసినా మనం నటన అనేది చూడం అక్కడ.
The life he lived was same thing outside as it was inside.
కాబట్టి ఆయన లోపల ఏదైతే ఉందో బయట కూడా అంతే జీవించాడు.
Th- that is life full of truth.
అది సంపూర్ణ సత్యం కలిగి ఉండటం అంటే అర్థం.
That means the same holy way you appear in front of the church, you live like that at home, you live like that in your office.
కాబట్టి మనం సంఘంలో ఎంత పరిశుద్ధులు కనపడుతున్నామో ఇంట్లో కూడా అంతే ఉంటాం, ఆఫీసులో కూడా అంతే ఉంటాం.
But if you're giving an impression to people in the church that you're very holy,
కానీ నువ్వేదో పరిశుద్ధుడిగా నువ్వు అందరికీ అక్కడ నటిస్తూ ఉన్నట్లయితే,
but you live in a different way at home,
కానీ ఇంట్లో వేరుగా ఉంటావు,
then you're a hypocrite.
అప్పుడు నువ్వు ఒక వేషధారివి.
So many preachers are hypocrites.
అనేక మంది బోధకులు వేషధారులు.
They preach things which they don't practice.
వాళ్ళు ఏదైతే చెయ్యరో అవి బోధిస్తుంటారు వచ్చి.
Then there is no truth in their life.
అప్పుడు వాళ్ళ జీవితంలో మనం సత్యాన్ని కనుగొనం.
They are like the Pharisees.
వాళ్ళు పరిసయ్యుల వంటి వారు.
So remember this first of all.
కాబట్టి మొట్టమొదటి దీన్ని జ్ఞాపకం చేసుకోండి.
We have to concentrate on this.
దీని మీద మన దృష్టి ఉంచాలి.
I, we must pray, Lord, please help me by your Holy Spirit to be full of truth.
ఓ ప్రభా, సంపూర్ణ సత్యం కలిగి ఉండటానికి మీ పరిశుద్ధాత్మ ద్వారా నాకు సహాయం చేయండి.
The Holy Spirit is called the Spirit of truth.
పరిశుద్ధాత్ముడు ఏ విధంగా పిలువబడ్డాడంటే ఆయన సత్యమునే చెప్పువాడు.
If, if he comes into our life, he will remove all lying from our life.
ఆయన మన జీవితంలోనికి వచ్చినట్లయితే మన జీవితంలో అబద్ధాన్ని అంతటిని ఆయన తొలగిస్తాడు.
And he'll make you set right all the wrong lies you didn't said in the past.
కాబట్టి గతంలో మనం చేసిన అబద్ధాలన్నిటినీ, తప్పులన్నిటిని ఆయన తీసివేస్తాడు.
If you have cheated somebody, he'll make you return all that money.
కాబట్టి ఎవరినైనా నువ్వు మోసం చేసినట్లయితే అవన్నీ తిరిగి ఇచ్చేటట్లు సహాయం చేస్తాడు.
In our unconverted days, we may have cheated people of money.
మనం మారు మనసు పొందని దినముల్లో అనేక మందిని మోసం చేస్తుంటాం డబ్బు విషయంలో.
We must return it.
వాటిని మనం తిరిగి ఇచ్చేయాలి.
I also, in my unconverted days,
మారు మనసు పొందని రోజుల్లో నేను కూడా
I cheated the government of taxes.
గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టకుండా నేను మోసం చేశాను.
And when I became a Christian sixty-one years ago,
అరవై ఒక్క సంవత్సరాల క్రితం నేను క్రైస్తవునిగా మారిన తర్వాత
the Lord said, you must pay back that money.
ఆ డబ్బులు తిరిగి ఇచ్చివేయాలని చెప్పాడు ప్రభు.
And I calculated how much.
ఎంతైందని లెక్కించి
It came to about three or four months' salary.
మూడు నాలుగు నెలల జీతం, అది నా జీతం అప్పట్లో.
It took me more than one year to save that money.
కాబట్టి ఆ డబ్బులన్నీ నేను పోగు చేసుకోవటానికి సంవత్సరం పట్టింది.
And I gave back that whole money.
నా డబ్బులంతా తిరిగి ఇచ్చేసాను.
My conscience became clear.
నా మనస్సాక్షి ఎంతో నిర్మలంగా మారింది.
After that time, I said, Lord, I will never again cheat any person or government or anybody.
ఆ తర్వాత ఓ ప్రభా, నేను ఒక వ్యక్తిని కానీ ప్రభుత్వాన్ని కానీ ఎవరిని ఎప్పుడు మోసం చేయను. ఇంకా
Why do we cheat people?
ఎందుకు మనం మోసం చేస్తాం ఇతరులు?
Why do we cheat the government in taxes?
ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టుకుని ఎందుకు మోసం చేస్తాం?
Why do people tell lies in their tax returns?
ఎందుకు వాళ్ళు ట్యాక్స్ రిటర్న్ చేసేటప్పుడు అబద్ధాలు ఎందుకు చెప్తారు?
Because they don't fear God.
ఎందుకంటే వాళ్ళు దేవునికి భయపడరు.
They're telling a lie and they'll sign it.
వాళ్ళు ఏదో అబద్ధాలు రాసి దాన్ని సంతకం చేస్తారు.
And they know it is a lie.
అబద్ధం అని తెలుసు వాళ్లకు.
Sometimes the accountant, your accountant will tell you, no, don't, don't put so much, put it less, it's okay.
ఇంత అవసరం లేదులే, కొద్దిగా పెట్టమని అకౌంటెంట్ అనొచ్చు.
You have to say, no, I'm a Christian, I will not write less, I have to write the truth.
లేదు లేదు, నేను క్రైస్తవుణ్ణి, నేను ఏ తక్కువ రాయను, నేను ఉన్నది ఉన్నట్టు రాస్తాను.
That is a person full of truth.
ఆ వ్యక్తి సంపూర్ణ సత్యం కలిగి ఉన్న వ్యక్తి.
He'll not give an impression to people that he's more holy than he really is.
కాబట్టి ఆయన ఉన్నదానికంటే ఎక్కువ నేను ఎంత ఆత్మీయుడిని అని చూపించుకోడు.
Do you give other people in your church the impression you're very holy?
నువ్వేదో ఎక్కువ పరిశుద్ధుడు అయినట్టు నువ్వు ఇతరులకి అట్లా నటిస్తున్నావా?
Let me ask you a question.
ఒక ప్రశ్న అడుగుతాను.
Does your wife think you are so holy?
నువ్వు అంత పరిశుద్ధుడు అని నీ భార్య అనుకుంటుందా?
Does your husband think you're so holy?
లేకపోతే నీ భర్త అనుకుంటున్నాడా?
They see you all the time.
ఎందుకంటే ఎప్పుడు వాళ్ళు నిన్ను చూసేది వాళ్ళే.
People in the church see you one day a week.
సంఘంలో ఉన్నవారు ఎప్పుడో వారానికి ఒకసారి చూస్తారు,
That also only a few hours.
అది కూడా ఏదో కొన్ని గంటలు.
They don't know how you're living in the office or at home.
కాబట్టి ఆఫీస్లో నువ్వు ఎలా ఉన్నావు, ఇంట్లో ఎలా ఉన్నావో తెలియదు వాళ్ళకు.
And this is where our number one failure is.
కాబట్టి మొట్టమొదట మన ఓటమి ఇక్కడే ఉంది.
In the Old Testament, God was not so strict.
పాత నిబంధనలో దేవుడు అంత కఠినంగా ఉండేవాడు కాదు ఇలా ఈ విషయంలో.
Almost everybody was a hypocrite.
ఎందుకంటే అక్కడ వేషధారులు అందరూ ఉన్నా సరే,
But once Jesus Christ came,
కానీ ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చారో
this life of truth also came.
కాబట్టి సత్యం అనేది కూడా ప్రవేశించింది.
See John one seventeen.
యోహాను ఒకటి పదిహేడు,
The law was given through Moses,
ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహించబడెను,
but truth came through Jesus Christ.
కానీ కృపయు సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
So what does that mean? Truth came through Jesus Christ.
సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగిన అంటే ఏంటి అర్థం?
That doesn't mean that everything written in the Old Testament is lies.
అంటే పాత నిబంధనలు అన్న అబద్ధాలు రాశారని కాదు దాని అర్థం.
Oh, it's all truth as far as the word is concerned, it's truth.
కాబట్టి ఆ రాయబడిన విషయాలను బట్టి అవి సత్యాలే.
But the meaning is, in the Old Testament, nobody could have a life that was truthful,
కాబట్టి పాత నిబంధనలో ఎప్పుడూ సత్యంగా కలిగి ఉండగలిగే ఆ జీవితం ఎవరు కలిగి ఉండలేరు.
because the Spirit of truth came only on the day of Pentecost.
ఎందుకంటే ఆ సత్య సంబంధమైన ఆత్మ పెంతెకోస్తు దినం రోజే వచ్చింది.
So, uh, Jesus said in John chapter fourteen,
యోహాను సువార్త పద్నాలుగులో యేసు ప్రభు ఈ విధంగా చెప్పారు.
these are the things the Apostle John wrote to the backslidden churches of those days.
మీరు గుర్తుంచుకోండి, అపోస్తుడైన యోహాను ఎంతో దిగజారిపోయిన సంఘాలకు రాశారు అప్పట్లో.
This is the first time Jesus spoke about the coming of the Holy Spirit.
పరిశుద్ధాత్మ రాబోతున్నాడు అని మొట్టమొదటిసారిగా యేసు ప్రభు ప్రస్తావించారు ఇక్కడ.
That was at the Last Supper. He was going to be crucified next morning.
అది ప్రభు యొక్క చివరి రాత్రి భోజనమున తర్వాత రోజు ఆయన సెలవులోనికి వెళ్తున్నాడు.
And he says to them,
వారితో ఈ విధంగా చెప్తున్నారు,
verse John fourteen sixteen,
యోహాను పద్నాలుగు పదహారు,
I'm going to ask the Father, he'll give you a helper.
నేను తండ్రిని వేడుకొందును, మీకు ఒక ఆదరణకర్తనిస్తాడు.
Another helper.
వేరొక ఆదరణకర్తను.
Who was the first helper?
మొదటి ఆదరణకర్త ఎవరు?
Jesus himself.
యేసు ప్రభువే.
Another helper.
వేరొక ఆదరణకర్త,
And he says that is verse seventeen, the Spirit of truth.
ఆయన సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
He calls the Holy Spirit the Spirit of truth,
పరిశుద్ధాత్మని సత్య స్వరూపియగు ఆత్మని పిలుస్తున్నాడు.
not truth of doctrine,
ఇది సిద్ధాంతపరమైన సత్యం గురించి కాదు,
but the Spirit that will bring truth into your life.
నీ జీవితంలోనికి సత్యాన్ని తీసుకొచ్చే ఆత్మ గురించి.
So when a person is filled with the Holy Spirit,
ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు
his life will be filled with truth.
తన జీవితం అనేది సత్యంతో నింపబడుతుంది.
He will speak the truth,
ఆయన సత్యాన్ని మాట్లాడతాడు,
he will write the truth,
సత్యాన్ని రాస్తాడు.
and he'll be honest in money matters.
డబ్బు విషయంలో ఆయన నిజాయితీగా ఉంటాడు.
Everything, he'll be truthful.
ప్రతి విషయంలో కూడా ఆయన సత్యం కలిగి ఉంటాడు.
That is the primary mark of a person filled with the Holy Spirit.
ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు అంటే ప్రాథమికమైన గుర్తే అది.
So the Pentecostals say, when the Holy Spirit comes, you'll speak in tongues.
పెంతెకోస్తులు ఏం చెప్తారంటే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు భాషలతో మాట్లాడతారని చెప్తారు.
Now, that is a gift God gives to some people,
కొంతమందికి దేవుడిచ్చే బహుమానం అది, వరం,
just like a teaching gift.
బోధించే వరం ఇచ్చినట్లుగా.
You can't become a teacher if God doesn't give you that gift.
దేవుడు నీకు బోధించే వరం ఇవ్వకుండా నువ్వేం బోధకుడు అవ్వలేవు.
I have, I, I'm not a born teacher. I've never taught in my unconverted days.
నేనేదో నేను ప్రాథమికంగా ఒక బోధకుడినేమి కాదు. నేను మారు మనసు పొందిన నేను బోధకుని ఉద్యోగం ఏం చేయలేదు.
But God gave me a gift of teaching. That is why I can teach.
దేవుడు నాకు బోధించే వరాన్ని ఇచ్చాడు కాబట్టి నేను బోధించగలుగుతున్నాను.
You can't do it if you don't, God doesn't give you. Don't try to imitate somebody.
దేవుడు నీకు ఇవ్వకపోతే నువ్వేమి బోధించలేవు. ఎవరినో మీరు అన్వయించుకోవాల్సిన అవసరం లేదు.
God gives some people the gift of evangelism to bring people to Christ.
దేవుడు కొంతమందికి సువార్త అనే వరాన్ని అనుగ్రహిస్తాడు, కొంతమందిని ప్రభు దగ్గరికి తీసుకురావటానికి.
So there are different gifts God gives.
అలా రకరకాల వరాలు దేవుడు ఇస్తుంటాడు.
And tongues is also, unknown tongues is one of the gifts God gives.
కాబట్టి అన్ని భాషలతో మాట్లాడటం అనేది కూడా దేవుడిచ్చే అనేక వరాల్లో ఒక వరం అది.
Just like, just like everybody cannot be a teacher, everybody cannot speak in tongues.
కాబట్టి అందరూ బోధకులు కాలేరు, అదేవిధంగా అందరూ కూడా భాషలతో మాట్లాడలేరు.
But everybody must have the spirit of truth.
కానీ అందరూ కూడా ఈ సత్యస్వరూపి అయిన ఆత్మను కలిగి ఉండొచ్చు.
That is, that is for everybody.
అది అందరికీ సంబంధించింది అది.
That means my life must be one hundred percent truthful.
కాబట్టి నా జీవితం అనేది నూటికి నూరు శాతం సత్య సంబంధంగా ఉండుట.
That is the primary mark of a man filled with the Holy Spirit.
ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ నింపబడ్డాడటానికి ప్రాథమికమైన గుర్తే అది.
Because the Holy Spirit is the Spirit of truth.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు సత్యస్వరూపి యొక్క ఆత్మ కాబట్టి.
And You cannot make yourself truthful, let me tell you that.
నేను చెప్తున్నాను, ఏదో నువ్వు ప్రయత్నించి నీ అంతట నువ్వే సత్యస్వరూపిగా ఉండలేవు.
But if you give your whole life to Christ
నీ జీవితం అంతా సమస్తం ప్రభువుకి
and say, Lord, fill me with the Holy Spirit,
ప్రభువుకి ఇచ్చి ప్రభువుని ఈ విధంగా అడిగితే, ప్రభువా మీ ఆత్మతో నన్ను నింపమని.
He will make your life full of the light of truth.
కాబట్టి సత్యం అనే వెలుగును మిమ్మల్ని నింపుతాడు ప్రభు.
Then He will eliminate all hypocrisy from your life.
సమస్తమైన వేషధారణ తీసివేస్తాడు ప్రభు.